ఛానల్లోకి స్వాగతం. ఈరోజు మన ఛానల్లో మేషరాశి వారి గురించి తెలుసుకుందాం. నవంబర్ ఇరవై తొమ్మిదవ తేదీన శనివారం రోజున అయితే ఈ యొక్క మేషరాశిలో జన్మించినటువంటి వ్యక్తుల గురించి అయితే మనం ఈ రోజున అయితే తెలుసుకుందాం. ఇక ఈ యొక్క మేషరాశి వారికి ఈ రోజున అయితే వి అనే అక్షరంతో మొదలైనటువంటి వ్యక్తితో అయితే మీకు జరగబోయే తెలిస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. కనుక వారి వల్ల మీకు ఏం జరుగుతుంది, అలాగే వీరి శుభ అశుభ ఫలితాలు ఏ విధంగా ఉండబోతాయో పూర్తి అంశాలని మన ఛానల్లో అయితే క్లియర్గా తెలుసుకుందాం. అంతకన్నా ముందు నా చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూసినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మేషరాశి అనేది రాశి చక్రంలో మొట్టమొదటి రాశి. అశ్విని నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, భరణి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, కృతికా నక్షత్రం ఒకటవ పాదంలో జన్మించినటువంటి వ్యక్తులని మేషరాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశి అధిపతి వచ్చేసి కుజుడు. జీవితంలో ప్రతి ఒక్కరికి ఎన్నో సమస్యలు, చెప్పుకోలేని బాధలు ఉంటాయి. ఎక్కడెక్కడ జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉన్నట్లయితే ఒక్కసారి గురుగారిని నమ్మకంతో కాంటాక్ట్ కండి. శ్రీ వారాహి అమ్మవారి జ్యోతిష్యాలయం గురుజీ సిద్ధాంతి సుబ్రహ్మణ్యం రాజు గారు మీకు ఎటువంటి సమస్యలు అంటే భార్యాభర్తల సమస్యలు, సంతాన సమస్యలు, పెళ్లి సమస్యలు, విద్యా ఉద్యోగ సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం చేయబడును. ఎటువంటి సమస్యలకైనా పరిష్కారం అయితే చేయబడును. మీరు సంప్రదించవలసిన phone number nine eight four nine two three double four two five. మీకు ఎటువంటి సమస్యలున్నా సరే స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి ఫోన్ చేయండి. మీ యొక్క సమస్యలు అయితే వెంటనే తొలగించబడుతుంది. ఇక వివరాలకు వెళ్తే గనక ఈ యొక్క మేష రాశి వారి యొక్క వ్యక్తిగత జీవితాన్ని, వారి యొక్క స్వభావాన్ని మనం ఒక్కసారి లోతుగా పరిశీలించినట్లయితే గనక ఈ యొక్క మేష రాశి వారు పుట్టుకతోనే కష్టపడే తత్వాన్ని, ఎంతటి సమస్యనైనా ఎదుర్కొనే కలిగి ఉంటారు. వీరు కేవలం కష్టపడి పనిచేసే శ్రామికులు మాత్రమే కాదు, తాము చేసే ప్రతి పనిలోనూ తమదైన ఒక ప్రత్యేకమైన ముద్ర వేయాలని, ఒక విలక్షణతను చాటుకోవాలని నిరంతరం తపించేటువంటి ప్రగాఢమైన ఆత్మవిశ్వాసాన్ని కలిగిన వ్యక్తులు. వీరు చేసే పనులు పరిపూర్ణత ఉండాలని ఆశిస్తూ ఉంటారు. ఏదో చేశాములే అని చెప్పుకోవడంలో వీరికి అస్సలు నచ్చదు. నలుగురిలో ప్రత్యేకంగా నిలవాలని ఆకాంక్ష వీరిలో బలంగా అయితే ఉంటుంది. అందుకే వీరిని అందరూ ఇట్టే గుర్తిస్తూ ఉంటారు. ఇక ఈ మేష రాశివారు మీరు అనుభవిస్తున్నటువంటి కష్టాల నుండి కూడా మీకు విముక్తి అయితే లభించే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. ఇక ఆగిపోయిన పనులన్నీ కూడా మరలా తిరిగి ప్రారంభమై వేగంగా పునర్వర్తం అయితే అవుతాయి. ఇక అందులో ఏంటంటే మీ జీవితాన్ని కొన్ని శుభవార్తలు మార్చేటువంటి శుభవార్తలు కూడా కనిపిస్తున్నాయి. ఇక చిన్నప్పటి నుండి చాలా కష్టాలను, అవమానాలను ఎదుర్కొన్నారు. మీ జీవితం సాఫీగా సాగిపోతూ ఉంటుంది. అయితే మీలో ఉన్నటువంటి ఒక గొప్ప గుణం ఏంటంటే వీటన్నిటిని కూడా చూసి వెనక్కి తగ్గి కూర్చోరు అన్నమాట.
ప్రతి కష్టాన్ని కూడా ఒక గుణపాఠంగా, ప్రతి అవమానాన్ని ఒక మంచి మెట్టుగా మార్చుకొని ముందుకు అయితే సాగుతూ ఉంటారు. మీలో సహజంగానే సమస్యలు మంచిగా ఏదైనా సమస్యను పరిష్కరించుకునేటువంటి కోణం కూడా ఉంటుంది. ఒక సమస్య వస్తే దాని గురించి ఆలోచిస్తూ ఉంటారు. దాని మూలంలోకి వెళ్ళి అరే అది మరి అది ఎందుకు వస్తుందంటే అర్థం చేసుకుని దానికి శాస్త్రం ఏంటి, పరిష్కారం కనుగోవాలని చెప్పి ప్రయత్నం అయితే చేస్తూ ఉంటారు ఈ యొక్క మేష రాశి వారు. ఇది మిమ్మల్ని మరింత ఎక్కువగా ప్రత్యేకంగా నిలబెడుతుందని చెప్పచ్చు. అందుకే ఎన్ని కష్టాలు వచ్చినా, ఎంతమంది మిమ్మల్ని కిందలా లాగాలని చెప్పి ప్రయత్నించినా మీరు మాత్రమే ధైర్యంగా ఎదుర్కొని నిలబడుతూ ఉంటారు. అలాగే మీలో మంచి గుణం ఇంకొకటి కూడా ఉంటుంది. చాలా దయగుణం, జాలి గుణం అనేది ఈ యొక్క మేష రాశి వారిలో అయితే ఎక్కువగా ఉంటుందని చెప్పుకోవచ్చు. ఎదుటి వ్యక్తులను చూసి జాలి పడిపోతూ ఉంటారు. విజాయతరులకు చేరుకోవడానికి భగవంతుడు మిమ్మల్ని రక్షిస్తూ ఉన్నప్పటికీ కూడా మీరు ఎక్కడ కూడా తగ్గరు. అయితే మీ మనసుకు మాత్రం ఎవరైనా గాయపరిస్తే మాత్రం వెంటనే ఓవర్గా రియాక్ట్ అయితే అయిపోతూ ఉంటారు. అంటే సీరియస్గా అవుతూ ఉంటారు. మీకు కోపం అనేది ఒక ప్రళయం లాగా అయితే వస్తుంది. కాకపోతే మీ కోపం ఎంత ఉంటుందో ప్రేమ కూడా మీలో చాలా అయితే ఉంటుందని చెప్పుకోవచ్చు. ఇక ఆ కోపంలో మీరు ఏం మాట్లాడుతున్నారో అనేది కూడా మీకు అర్థం కాదు. అయితే ఆ కోపం చల్లారిన వెంటనే విపరీతంగా మరల మీరే బాధపడుతూ ఉంటారు. అయ్యో, అనవసరంగా వారిని అనేసాను అని చెప్పి ఎంతగానో మీరు బాధపడుతూ ఉంటారని చెప్పుకోవచ్చు. మీ కోపం ఎంత ఎక్కువగా ఉంటుందో ప్రేమ కూడా అంతకు రెట్టింపు అయితే మీలో కనిపిస్తూ ఉంటుందని చెప్పుకోవచ్చు. ఇక మీ మంచితనాన్ని ఆశగా తీసుకొని మిమ్మల్ని అనేక రకాలుగా కొంతమంది వ్యక్తులైతే మోసం అయితే చేస్తూ ఉంటారు ఈ యొక్క మేషరాశి వారిని అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే అది మీ మంచితనమే అని చెప్పుకోవచ్చు. అంటే ఎవరైనా ఒకసారి మోసపోతే రెండోసారి వారికి ఛాన్స్ అనేది ఇవ్వరు. కాకపోతే మీరు అలా ఇచ్చేస్తూ ఉంటారు. అంటే పోనీలే మన వాళ్ళే అనేసి వారికి ఇంకో ఛాన్స్ ఇచ్చేటువంటి రకాలు అయితే ఈ యొక్క మేషరాశుల వారు. ఇలా అయితే ఇలాంటి వ్యక్తులలో మంచి వ్యక్తిత్వం అనేది ఉంటుంది ఈ యొక్క మేషరాశిలో పుట్టిన వారికి అని చెప్పుకోవచ్చు. అలాగే కష్టాల్లో ఉన్నప్పుడు మిమ్మల్ని ఎవరు కూడా ఆదుకోరు. పైకి నా అనుకున్న వాళ్ళే మిమ్మల్ని ఇంకా కించపరుస్తూ అవమానాన్ని ఉంటారు. అయితే వాటన్నిటిని కూడా మీరు అవమానాలన్నింటిని కూడా సహించారు. ఓర్పుగా మీకు బాగా కష్టజీవులు అని చెప్పుకోవచ్చు. ఇక పెద్దగా మీకు సుఖాలు అనుభవించేంత మంచి రోజులైతే ఎక్కడ కూడా రాలేదు. ఇక ఈ రాశి వారు ఎంతటి కష్టాన్నైనా భరిస్తారు. ఇక ఈ రాశి వారు ఏదైనా ఒక పనిని అప్పజెప్పామంటే ఆ పనిని సంపూర్ణంగా పూర్తి చేసేంత వరకు నిద్రపోరు. కష్టపడి ఆ పని చేసేటువంటి మనస్తత్వం, పట్టుదల కలిగి ఉంటారు. ఇక వీరి రూపంలోనూ అందులోనూ ఆకర్షణలోనూ వీరికి వీరే సాటి అని చెప్పుకోవాలి. ఒక రకంగా చెప్పాలి అంటే ఏదైనా ఒక పనిని వీరికి అప్పగిస్తే ఆ పనిని పూర్తి విజయవంతంగా పూర్తి చేసేంత వరకు, అందులో నూటికి నూరు శాతం విజయం సాధించేంత వరకు నిద్రపోకుండా కష్టపడతారు.
అయితే ఈ యొక్క రాశి వారు గత కొంతకాలంగా చాలా రకాల సమస్యలను ఎదుర్కొంటూ ఉన్నారు. ఒక రకంగా చెప్పాలంటే వీరికి ఉన్నవి కష్టాలు, వీరికి ఉన్నత ఓపిక, సహనం ఈ యొక్క రాశిలో మిగిలిన ఏ రాశి వారికి కూడా అంత ఎక్కువగా అనుభవించి ఉండరని చెప్పుకోవచ్చు. ఇక ఈ మేష రాశి వారితో మాట్లాడే వాళ్ళు కూడా మన కష్టాలు, నష్టాలు ఏదైనా ఉంటే వీరితో పంచుకుంటే బాగుండు, వీరు ఏదైనా మంచి సలహా ఇస్తారేమో కదా అని ఆశిస్తారు. వీరి మాటలు, వీరి సలహాలు మనకు ఎంతో ప్రయోజనకరంగా అయితే ఉంటాయి. అవతల వాళ్ళ వ్యక్తులకు ఉన్నటువంటి కష్టాలు తీర్చడానికి ఏదైనా మార్గం చెప్తారని చెప్పి మిమ్మల్ని సప్ర సంప్రదించేటువంటి వారు కూడా ఎక్కువగా ఉంటారు. మీకు స్నేహితుల సంఖ్య కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. స్నేహితులు ఆపదలో ఉన్నారని తెలిస్తే చాలు సహాయం చేయటానికి ఎప్పుడు కూడా ఒక అడుగు ముందైతే ఉంటారని చెప్పుకోవచ్చు. ఎందుకంటే మీలో మంచి వ్యక్తిత్వాన్ని అయితే కలిగి ఉంటారని చెప్పుకోవచ్చు. అలాగే మీ ముఖంలో ఆనందం చూడటానికి నిరంతరం శ్రమిస్తూనే ఉంటారు. అయితే గడిచిన కాలంలో ఎదురైన కఠినమైన అనుభవాల వల్ల ఎటువంటి వ్యక్తులతో ఎలా మెలగాలి, ఎవరిని ఎంతవరకు నమ్మాలి, ఎవరిని ఎవరితో ఎంత జాగ్రత్తగా ఉండాలి అనే విషయాలను ఇప్పుడు మీరు భూ పూర్తిగా అయితే బాగా నేర్చుకున్నారు. ఇక వివరాలకు వెళ్తే గనక ఈ యొక్క మేషరాశి వారికి నవంబర్ ఇరవై తొమ్మిదవ తేదీన శనివారం రోజున అయితే ఈ యొక్క మేషరాశిలో జన్మించినటువంటి వీరికి ఈ రోజునైతే వి అనే అక్షరంతో మొదలైనటువంటి వ్యక్తి అనేది మీకు కొత్తగా పరిచయం ఏర్పడే బలమైన అవకాశం అయితే ఈ రోజున కనిపిస్తుంది. ఈ పరిచయం చాలా సాధారణంగానే మొదలవ్వచ్చు, కానీ ఆ వ్యక్తి మీ జీవితంలో ఒక కీలకమైన పాత్రను పోషించబోతున్నారు. ఆ వి అనే కొత్త వ్యక్తి ద్వారా మీరు పొందేటువంటి సలహాలు, వారిచ్చే సూచనలు మీ జీవితంలో మీ గమనాన్ని మార్చేస్తాయి. మీకు వారికి మధ్య ఏర్పడే ఆ బంధం, అది స్నేహ బంధం కావచ్చు, ప్రేమ బంధం కావచ్చు, లేదా గురు శిష్య బంధం కావచ్చు, ఇలా చాలా బలంగా శాశ్వతంగా నిలిచిపోతుంది. ఇక వారు మీ జీవితంలో ఒక మంచి శ్రేయోభిలాషులుగా, మార్గదర్శిగా మిగిలిపోతారు. ఇక వి అనే వ్యక్తితో అయితే పరిచయం మీ జీవితంలో అనూహ్యమైన సానుకూలమైన మార్పులనైతే తీసుకురావడానికి ఒక బలమైన కారణం అయితే నిలుస్తుంది. ఇక మీ జీవితంలో ఈ యొక్క ఈ యొక్క అక్షరంతో మొదలయ్యే ఆ ఒక్క వ్యక్తి ప్రవేశించే అవకాశం అయితే బలంగా అయితే ఉంది. ఈ వి అక్షరం పేరు గల వ్యక్తి వలన మీ జీవితంలో చాలా అద్భుతమైన మార్పులు, శుభ పరిమాణాలు చోటు చేసుకోబోతూ ఉన్నాయి. ఆ వ్యక్తి మీ వ్యాపార భాగస్వామి కావచ్చు, మీ ఉన్నత అధికారి కావచ్చు, లేదా మీ జీవిత భాగస్వామి కావచ్చు. వారితో పంచుకున్న ప్రతి మాట, ప్రతి ఆలోచన మీకు అఖండమైన విజయాన్ని అయితే తెచ్చిపెడుతుంది. ఇదే సమయంలో ఇక అద్భుతమైన ఫలితాలైతే మీరు పొందుతారని చెప్పుకోవచ్చు. ఇక ఈ యొక్క మేషరాశిలో జన్మించినటువంటి వీరికైతే నవంబర్ ఇరవై తొమ్మిదవ తేదీన శనివారం రోజున వీరికి జరగబోయేది మాత్రం ఇదే అని చెప్పుకోవచ్చు.